హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యలు. ముందుగా తోటకూర కాళ్ళు నీట్గా వాష్ చేసుకుని ముక్కల్లా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. వేరొక పక్కన ఒక పెద్ద కడాయి పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మనం పక్కన పెట్టుకున్న తోటకూర కాళ్ళు కూడా వేసేసుకుని మధ్య మధ్యలో కదుపుకుంటా బాగా దగ్గరికి మగ్గనివ్వాలి. వేరొక పక్కన రొయ్యలు పొట్టు తీసేసి నీట్గా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోండి. తోటకూర కాళ్ళు మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి అలాగే పచ్చిరొయ్యలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మగ్గబెట్టుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ కచ్చాపిచ్చాగా దంచుకుని పక్కన ఉంచుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకుని ఆ ఉల్లిపాయను కూడా కచ్చాపిచ్చాగా దంచుకుని పక్కన ఉంచుకోండి. రొయ్యలు అనేవి బాగా మగ్గిన తర్వాత దాంట్లోకి సరిపడగా రాళ్ళుప్పు అలాగే చిటికెడు పసుపు వేసుకుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలి. వేరొక పక్కన ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకుని నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యలు బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కచ్చాపిచ్చాగా దంచుకున్న ఉల్లిపాయ అలాగే అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర ధనియాలు పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కదుపుకొని మీడియం ఫ్లేమ్లో మరొక 5 నిమిషాలు మగ్గపెట్టుకోవాలి. బాగా మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి సరిపడా కారం వేసుకుని ఒకసారి కదుపుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటా ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుందండి. ఇలాగా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు దగ్గరికి ఉడకనిచ్చి దాంట్లోకి కరివేపాకుతో కానీ కొత్తిమీరతో కానీ గార్నిష్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని టేస్ట్ చేయండి. ఇంతేనండి, చాలా ఈజీగా తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యలు రెడీ అయిపోయాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని రుచుల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.